ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు శాంక్షన్ చేపించినటువంటి జియో నంబర్ బీటీ రోడ్ సంబంధించి మీరు ఒకవేళ శాంక్షన్ చేయించాను అని అంటున్నారే, మరి ఆ జియో నంబర్ ఒకవేళ శాంక్షన్ చేయించుంటే ఆ జియో నంబర్ షో చేయడం మీ బాధ్యత. ఒకవేళ జియో నంబర్ చేయించకుంటే ప్రజలను మోసం చేసి అబద్ధాల మీద రాజకీయం చేస్తున్నామని అర్థమవుతుంది. లేకపోతే జడ్చర్ల నియోజక ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది. ఈ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయి టెండర్ కాల్ఫర్ చేసి ఒక ఇద్దరు కాంట్రాక్టర్లు టెండర్ వేసి దాన్ని ఎప్పుడైతే మనం డ్రా చేసే మూమెంట్లో ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ టెండర్ ఓపెన్ చేయలేకపోయారు. దాన్ని మీరేం చేస్తారంటే శాంక్షన్ నేనే చేయించిన అని చెప్పేసి ఎవరైతే టెండర్ వేసిన వాళ్ళని క్యాన్సిల్ చేయించి కొత్త టెండరు సివిట్ అనే కంపెనీ వాళ్ళకు అప్పచెప్పి స్థానికులకు అవకాశం కలగకుండా వాళ్ళకు అప్పచేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎమ్మెల్యే గారు మీరు ప్రజల మధ్యలో ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజలకు పని చేసి పెట్టండి. అంతేగాని మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు ఏం పని చేయలేదని మాట్లాడకండి దయచేసి. మీరు కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు బీటీ రోడ్లో ఏ ఊర్లో పోయినా బీటీ రోడ్డు కనిపిస్తుంది, ఎక్కడ పోయినా మీకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మన బాలనార్ మండలానికే వస్తే ఇక్కడ మన హైవే నుంచి ఉడితెల వరకు బీటీ రోడ్ శాంక్షన్ చేపించడం జరిగింది. శాంక్షన్ అయింది, ఆల్రెడీ అయిపోయింది అది. ఉడితెల నుంచి మామిడిగుట్ట తండ వరకు బీటీ రోడ్ అయిపోయింది. జడ్పీ రోడ్డు పెదరేలు నుంచి హేమాజ్పూర్ వరకు ఆల్రెడీ ఆయన హయాంలోనే శాంక్షన్ అయింది, అయిపోయింది అది. మోతిగన్పూర్ నేషనల్ హైవే నుంచి బురుగుల చౌరస్తా నుంచి మోతిగన్పూర్, మోతిగన్పూర్ నుంచి గంగాధరపల్లి వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయ్యడం జరిగింది. మోతిగన్పూర్ నుంచి వయా రాయికల్ వరకు బీటీ రోడ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. గంగాధరపల్లి నుంచి రామేశ్వరం వరకు బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు సూరారం నుంచి బ్రిడ్జి, అదేవిధంగా బీటీ రోడ్డు ఉడితెల వరకు శాంక్షన్ అయ్యడం జరిగింది. ఆల్రెడీ మనం పోతా ఉన్నాం, అక్కడ చూస్తూ ఉన్నాం. దాంతోపాటు బోడిజనపేట చౌరస్తా నుంచి వనమనిగూడ నామ్యా తండా వచ్చేసి మాచారం తండా వరకు బీట్ రోడ్ శాంక్షన్ అయ్యడం జరిగింది. హేమాజీపూర్ వాటర్ ట్యాంక్ నుంచి కోల్కుంట తండా వయా గుండె తండా వరకు బీట్ రోడ్ శాంక్షన్ చెప్పేయడం జరిగింది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో. అదే కాకుండా బోడగుట్ట తండా ముందల నుంచి ఏడుగుట్టల తండా వరకు బీట్ రోడ్ శాంక్షన్ చెప్పేయడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటా చెప్పుకుంటా పోతే చాలా బీట్ రోడ్లు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి హయాంలో కావడం జరిగింది. దానికి తోడుగా నేను దగ్గరుండి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో శాంక్షన్ చేపించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ బంజారా భవన్ 1 ఎకరా ల్యాండ్ 2 కోట్లతోటి బంజారా భవన్ శాంక్షన్ చేపించడం జరిగింది. మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము చేసినటువంటి ఈరోజు మీరు శంకుస్థాపన ఏదైతే చేస్తూ ఉన్నారో కేతిరెడ్డిపల్లి కానీ సూరారం దగ్గర కానీ చెక్ డ్యాంలు మేము చేసినవే, కొత్తగా మీరు చేయండి, శాంక్షన్ చేపియండి. లేకపోతే మేము ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైతే శాంక్షన్ చేసినామో దాన్ని వెంబడి పడి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. అదే కాకుండా బాలానగర్ మండల్ హెడ్ క్వార్టర్లో 30 పడకల ఆసుపత్రి ఆల్రెడీ ఓపెనింగ్ అయింది. దానికి సంబంధించినటువంటి డాక్టర్లను ఎంబడి అపాయింట్మెంట్ ఇప్పించండి. అదే కాకుండా మనం మినీ స్టేడియం గురించి ఆల్రెడీ సెక్రటరియట్లో ఫైనల్ స్టేజ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు 5 ఎకరాల ల్యాండ్ ఇప్పించడం జరిగింది. 5 ఎకరాల ల్యాండ్తో పాటు దాని 3 కోట్ల రూపాయలు మరి అప్పుడు ఉన్నటువంటి స్పోర్ట్స్ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడానికి కొద్దిగా వెనుక ముందైంది, అది ప్రాసెస్లో ఉంది. మీరు దాన్ని వెంబడి పడండి. అంతేగాని ప్రతి మాటకు అబద్ధాలు, ప్రతి మాటకు ఏదో ఒకటి ఒక మాజీ మంత్రిని పట్టుకొని అట్లా మాట్లాడడం సబబు కాదు. రెండో విషయం చెప్తున్నా, మీరు మొన్న జడ్చర్లలో ఒక మాట అన్నారు, 14 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిండు కానీ 14 నిమిషాలు మాట్లాడేదని. ఎవరైనా నవ్వుతారు, ఇది హాస్యాస్పదం. ఇది ఆయన ఒక మంత్రిగా చేసినప్పుడు 119 ఎమ్మెల్యేలు, 119 మంది ఎమ్మెల్యేలు, ఆయన సబ్జెక్ట్ ఉంటుంది ఆరోగ్య శాఖ మంత్రిగా. ఆయన 14 నిమిషాలు మాట్లాడలేదంటే దానికి ఏమన్నా అర్థం ఉందా? దాంతోపాటు కాన్స్టిట్యున్సీ విషయంలో ఏం మాట్లాడేది అన్నావు కదా, ఒక్కసారి ఏం చేయండి అంటే అసెంబ్లీలో సెక్రటరీ ఉంటాడు, అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. ఆ రికార్డ్ ఒకసారి వెతికి ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, ఎన్ని గంటలు మాట్లాడిండు, ఏం మాట్లాడింది అనేది మీకు కరెక్ట్ తెలుస్తుంది. అంతేగాని మీరు అబద్ధాలు మాట్లాడకండి దయచేసి.